ఇంకా మధుని చేసుకోబోయే శివ అయితే ఇంకా తనకైతే ఒక అతను ఫోన్ చేసి, నేను సాయంత్రానికి నువ్వు ఆ అమ్మాయిని తీసుకొని ఫ్లైట్ ఎక్కాలి మా బాస్ చెప్పాడు అని చెప్పాను. కానీ ఇప్పటికిప్పుడు మీ ప్లాన్లో మార్చేస్తే నేను ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అని తను మాట్లాడుతూ ఉంటాడు. ముందే మహీకైతే ఒక అతను కనిపించి అతను ఫోన్లో అయితే మధు ఫోటో అయితే చూసుంటాడనమాట. ఆ ఫోటోని చూసిన తర్వాత తనేంటి ఇలా చేస్తున్నాడు, ఏదో శివ విషయంలో ఏదో జరుగుతున్నట్టుంది, మధు ఫోటో అక్కడ ఎందుకుంది, ఇప్పుడేమో ఈ శివ ఏమంటే ఎవరితోనో మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పనంటే, సరే నీకు ఆ ప్లాన్కి తగ్గట్టు 50 లక్షలు ఎగస్ట్రా ఇచ్చేటట్టు చేస్తాము అని చెప్పని ఎందుకు మాట్లాడుతున్నాడు అని చెప్పని మొత్తం అయితే ఇంక తను మాట్లాడేది మొత్తం అయితే వినేస్తాడు. ఏదో మధు విషయంలో జరగబోతుంది, కానీ నా మనసు కూడా ఏదో కీడు శంకిస్తుంది అని చెప్పని తను అనుకుంటూ ఉంటే ఇంక శివ అయితే అప్పుడు ఆ బ్రో ఏంటి బ్రో అని చెప్పంటే, మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు కదా అది ఏంటి అంటే, అదే బ్రో నా వర్క్ గురించే సింగపూర్కి నైట్ బయలుదేరుతాను అన్నాను కదా, అందుకే కొంచెం ముందుగా ఎయిర్పోర్ట్కి వచ్చేయమని చెప్పని మా బాస్ ఫోన్ చేస్తున్నాడు అనగానే ఒక అతనేమో ఫోన్లో ఏమంటే ఇది తను వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ఈ అమ్మాయి ఫోటో పెట్టమని చెప్పి అన్నాడు అని చెప్పని అనగానే అక్కడ ఇక్కడ రెండు ఇంకా అతన్ని అయితే తీసుకో వెళ్ళి నిలదీస్తాడు. నీకు ఏదో జరుగుతుంది, అసలు మీ ఫ్రెండ్ ఏం పని చేస్తాడు ఏంటి అని చెప్పని అడిగేటప్పటికి ఇంకా మొత్తం తనైతే చెప్పేస్తాడు, ఈ విధంగా ఫ్రాడ్ జరుగుతుంది, ఆ అమ్మాయిని హైదరాబాద్లో అమ్మేస్తారు ఈరోజు నైట్కి అని చెప్పి అనగానే ఇంకా అక్కడ చాలా కోపం వస్తుంది. ఎందుకంటే మధు చాలా అమాయకమైన అమ్మాయి, అందులో తను ఒకవేళ గడుసుగా మాట్లాడుతుందనే కానీ తన మనసు చాలా మంచిది, ఇలాంటి అమ్మాయికి ఇలాంటి వాడితో పెళ్లి చేసిందే కాక చేసుకుంటుంది కాక తనని తీసుకుపోయి వేరే దగ్గర అమ్మేస్తారు అన్న మాటనైతే తను తీసుకోలేకపోతుంది తన మనసు. ఇంకా అని చెప్పి నేను ఎక్కడ పోయి ఆ పెళ్ళి ఆపేస్తానని చెప్పని మహీనైతే ఇంకా కొట్టి అక్కడ పడుకోబెట్టేస్తారు. ఇంకా ఆఖరి నిమిషంలో ఇంకా కావేరియే వచ్చి కాపాడినట్టుగా ఇంకా మహికి మెలకువ వచ్చి పోయి ఇంకా పెళ్ళి అయితే ఆపేస్తాడు.